నేడే సిద్ధపడి ఉండాలని అడిగి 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 అడిగా ఎప్పుడు యేసయ్య వస్తాడని. ఎప్పుడు వస్తారు యేసయ్య అన్నగారు? తెలీదా? మరి ఏం చేయబోయింది? You are ready, సిద్ధంగా ఉండాలి. ప్రభువా నువ్వు వచ్చే సమయానికి నేను ఎత్తబడే గుంపులో ఉండాలని ప్రార్థన వీరురాలుగా ఉండాలి, విజ్ఞాపన కర్తగా ఉండాలి. సంఘంలో దైవికమైన భక్తి కలిగిన వ్యక్తిగా, విశ్వాసంతో ప్రార్థించే వ్యక్తిగా, పట్టుదలతో ప్రార్థించే వ్యక్తిగా, దేవుని ఆలయాన్ని కనిపెట్టుకొని ప్రార్థించే వ్యక్తిగా నీవు ఉన్నప్పుడు ఆయన ఎప్పుడు వచ్చినా నువ్వు ఎంత పడతావు. దేవునికి స్తోత్రం చెప్తా. హల్లెలూయా. ఎవరిని అడిగినా కొండలను అడిగా, కోన సీమలను అడిగా, ఎప్పుడు యేసయ్య వస్తాడని. కొండలు చెప్తాయా? కోన సీమలు చెప్తాయా? ఎవరు చెప్పలేదు, ఎవరికి తెలియదు. యేసు ప్రభు ఏమన్నాడు? నా రాకడ నాకే తెలియదు అన్నాడు. కానీ నా రాకడకు కొన్ని సూచనలు, ఆ సూచనలు జరుగుతున్నప్పుడు నా రాకడ బహు సమీపముందని మీరు తెలుసుకొని మీరు ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉండండి, భక్తి చేయడానికి సిద్ధంగా ఉండండి. ఈనాడు ఈ సిద్ధపాటు లేదండి. సిద్ధపాటు లేకుండా, దిద్దుబాటు లేకుండా యేసే రాకడికి వెళ్తావా? యేసే రాకడికి ఎంత పడతావా? సిద్ధపాటు ఉండాలి. రెండవది దిద్దుబాటు. దిద్దుబాటు అర్థమవుతుందా? సిద్ధపాటు, దిద్దుబాటు. దిద్దుబాటు. మన చూపు సరిగ్గా లేదా దాన్ని దిద్దుకోవాలి. మన మాట సరిగ్గా లేదా దాన్ని దిద్దుకోవాలి. మన ఆలోచన సరిగ్గా లేదా దాన్ని దిద్దుకోవాలి. మన ప్రవర్తన సరిగ్గా లేదా దాన్ని సరి చేసుకోవాలి. అదే దిద్దుబాటు. సిద్ధపాటు లేకుండా, దిద్దుబాటు లేకుండా యేసయ్య రాకడకై ఎదురు చూస్తూ సంఘము పొందేది పరలోకమా? అయ్యయ్యో మండేటి అగ్నిగుండమా? పొందేది పరలోకమా, మండేటి అగ్నిగుండమా తెలుసుకో. అందుకే సిద్ధపాటు లేకుండా, దిద్దుబాటు లేకుండా ఏసీ రాకడంతా ఏసీ రాకడంతా ఎదురు చూస్తూ చేస్తుంటే పరలోకానికి వెళ్తావా? వెళ్ళలేవు, నరకానికి వెళ్తావు. సిద్ధపాటు ఉండాలి. దేవుని రాకడ కొరకై మనం సిద్ధపడాలి. ఆ సిద్ధపడేది ఏమిటంటే దేవుని ప్రజలరా,